హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు స్కిప్ చేయకుండా మొత్తం పూర్తి వీడియోనైతే చూడండి. ఆల్రెడీ మీ అందరికీ కొంచెం కొంచెంగా తెలిసే ఉంటుంది, పూర్తి డీటెయిల్స్ అయితే ఇద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు పిఎం మోడీ గారు ఏంటంటే విశ్వకర్మ యోజన అని చెప్పేసి ఒక పథకాన్ని అయితే తీసుకొని వచ్చారు. దాని గురించి డీటెయిల్స్ చాలామందికి తెలియదు కదా. కొన్ అంటే అన్ని వృత్తుల వాళ్ళకి అన్నమాట. ఏంటంటే ఇక్కడ పక్కన ఇక్కడ పక్కన స్క్రీన్లో నేనైతే ఒక పోస్టర్ అయితే వేస్తాను వేస్తాను కదా, అందులో అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైలరింగ్ అనుకోండి, మనం టైలర్స్మే కాబట్టి టైలరింగ్ గురించి అయితే చెప్తాను నేను. ఏజ్ లిమిట్ వచ్చేసి అయితే ఏజ్ లిమిట్ అయితే లేదంటండి. నార్మల్గా ఎవరైనా మహిళలు పెట్టుకోవచ్చు అంట టైలరింగ్ అయితే. అప్పుడు ఏం తీసుకొని వెళ్ళాలంటే మీ సేవకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మన ఆధార్ కార్డు, మన ఫ్యామిలీ మెంబర్ ఎవరి ఆధార్ కార్డు అయినా పర్వాలేదు, వాళ్ళ ఆధార్ కార్డు, మళ్ళీ బ్యాంకు బ్యాంక్ బుక్ ఉంటుంది కదండి మనకి, ఆ బ్యాంక్ బుక్ తీసుకొని వెళ్ళాలండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు అక్కడే ఆగిపోండి, వాళ్ళకైతే ఈ ప్రాసెస్ అనుమతించబడదు. ఆ మూడు తీసుకొని వెళ్తే చాలు. ఆన్లైన్లో అయితే పెట్టేస్తారు, మన ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటారు. తీసేవాళ్ళు హండ్రెడ్ రూపీస్ అయితే పే చేసేస్తాము. అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక అప్లికేషన్ అయితే మనకి ఇస్తారనమాట. మీ సేవలో ఏదైతే అప్లికేషన్ ఇచ్చారో వాళ్ళు, మనం ట్రైనింగ్కి వెళ్తాం కదండి, మనకి ten ten to fifteen days training ఇస్తారండి. ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఒక్కొక్క రోజు ఫైవ్ హండ్రెడ్ చొప్పున మనకి మనం మనకి నేర్పిస్తూ ఫైవ్ హండ్రెడ్ మనకి చేతి బదులు ఇస్తారండి. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు దగ్గరికి వెళ్తాం కదండి ట్రైనింగ్కి, అప్పుడు ఆ సర్టిఫికేట్ అయితే ఉపయోగపడుతుందంట. అప్పుడు వరకు పక్కన పెట్టుకోవాలి మనం. ఇంకొకటి ఒక ప్రాసెస్ అయితే మీ సేవలో ప్రాసెస్ అయితే అయిపోయింది కదండి. ప్రాసెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే బ్యాంక్ నుంచి మనకు కాల్ వస్తుందంటండి. బ్యాంక్ నుంచి మనకు కాల్ వచ్చిన తర్వాత మనం అటెండ్ చేసి వాళ్ళు మన డీటెయిల్స్ అన్నీ అడుగుతారండి, రమ్మని చెప్తారంట. అక్కడికి వెళ్ళాలి మనం. ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చా ఇచ్చామో వాళ్ళ బ్యాంక్ అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఫామ్ ఇస్తారండి. ఆ ఫామ్ అంతా ఫిలప్ చేసేసిన తర్వాత అప్పుడు మన ఆధార్ కార్డు, మన ఫ్యామిలీ మెంబర్ ఎవరిదైతే ఆధార్ కార్డు ఇచ్చామో మీ సేవలోని ఆ ఆధార్ కార్డు, మన ఫోన్ నెంబరు, ఇంకా బ్యాంక్ అకౌంట్ నెంబరు, జిరాక్స్లు అవి తీసేసి ఇప్పుడు మనకు అప్లికేషన్ ఇచ్చారు కదండి, ఆ అప్లికేషన్ని అటాచ్ చేసి పిన్ చేసి వాళ్ళకి ఇచ్చేయాలండి. వాళ్ళు పైకి పంపిస్తారు. అప్పుడు మనం సెలెక్ట్ అవుతుంది అనమాట. అప్పుడు సెలెక్ట్ అయిన తర్వాత పలానా డేట్లో మనకి ట్రైనింగ్ ఉంటుంది అని చెప్పేసి అంటారు. అప్పుడు మనం ఎక్కడైతే ట్రైనింగ్ పడుతుందో అక్కడికి వెళ్ళి ముందుగుంటా ఇచ్చిన అప్లికేషను అవి అక్కడ ఉపయోగపడతాయండి. అక్కడ ట్రైనింగ్ అవుతున్నప్పుడు పదిహేను రోజులు అయిపోయిన తర్వాత మనకి ఒక్కొక్క రోజు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు కదండి. పదిహేను రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు అక్కడ ఏదో సర్టిఫికెట్ ఇస్తారండి. సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత పదిహేను వేలకు సంబంధించిన మనకి ఏదైనా మిషన్కి సంబంధించిన వాళ్ళైతే మిషన్ మిషన్ సామాగ్రులు మిషన్ సామాన్లు ఇస్తారండి. పదిహేను వేలు సరుకు ఏదైనా సరే ఇస్తారు మిషన్కి సంబంధించి. తర్వాత ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి వన్ టు ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ ఇస్తారండి. లోన్ అయితే మనం కట్టుకోవాలి, తక్కువ వడ్డీకి ఇస్తారండి. పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ప్రస్తుతానికి మీరు ఎవరైతే విశ్వకర్మకి పెట్టుకుందాం అనుకుంటున్నారో గ్యారంటీ ట్రై చేయండి, అవుతే అవుతుంది, లేకపోతే లేదు. ఇదైతే చూడండి చాలా బాగుంది పథకం వచ్చేసి, కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఇవి ఎవరెవరికంటే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తానండి, ఒకసారి చూడండి.
దీనికి అర్హులు ఎవరంటే బట్టలు చాపలు అల్లేవారు, టైలర్సు, యంత్రాలు, పనిముట్లు, తాళాలు తయారు చేసేవారు, వడ్రంగులు, స్వర్ణకారులు అంటే బంగారం తయారు చేసేవారు, కుమ్మరి, కమ్మరి, రజకులు, రజకులు అంటే ఎవరో తెలియదండి, క్షారకులు అంటే గడ్డాలు గీస్తారు కదండి వాళ్ళు, చెప్పులు కుట్టేవారు మొదలైన వారు అన్నమాట.
టైలర్స్ కోసమే నేను పూర్తిగా చేశాను ఈ వీడియో అనేది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye guys.
Bye bye guys.